వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాజాగా బిగ్ బ్లాస్ట్ అంటూ ఎక్స్లో ఒక సంచలన పోస్ట్ పెట్టింది. గన్నవరం కేసులో చంద్రబాబు సర్కార్ కుట్రలు చేస్తుందని ఆరోపిస్తూ వైసీపీ సోషల్ మీడియా వేదికగా తీవ్రంగా స్పందించింది. ఈ కేసులో కట్టుకథలు, కల్పితాలు, తప్పుడు సాక్ష్యాలు రూపొందించి అక్రమ అరెస్టులు చేస్తుందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సత్యవర్ధన్ ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదున కోర్టు ముందు ఇచ్చిన స్టేట్మెంట్నే ఆధారంగా చూపిస్తూ వైసీపీ ఈ ఆరోపణలు చేసింది. సత్యవర్ధన్ తన స్టేట్మెంట్లో ఘటన జరిగిన సమయంలో తాను అక్కడ లేనని స్పష్టం చేశారు. టీడీపీ నేత బుచ్చల సుబ్రహ్మణ్యం తన వద్ద సాక్షిగా సంతకం చేయించుకున్నారని సత్యవర్ధన్ వెల్లడించారు. అయితే తనను ఎవరూ బలవంతం పెట్టలేదని కూడా కోర్టులో చెప్పినట్లు వైసీపీ ట్వీట్లో పేర్కొంది. ఇది చంద్రబాబు సర్కార్ వేసిన కుట్రకు పెద్ద నిదర్శనమని వైసీపీ నేతలు అంటున్నారు. అక్రమ అరెస్టుల ద్వారా టీడీపీ తమ రాజకీయ ప్రత్యర్థులను అణిచివేయాలని చూస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది. గన్నవరం కేసులో ముందుగా ఎలక్షన్ స్టంట్గా టీడీపీ వినియోగించుకుంటుందని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇదంతా ప్రజలకు అర్థమవుతుందని, సత్యమేవ జయతే అని నినాదంతో వైసీపీ పోస్ట్ చేసింది. సత్యవర్ధన్ స్టేట్మెంట్ను కూడా ట్వీట్కు జత చేస్తూ వైసీపీ అధికార ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ అంశంపై టీడీపీ ఇంకా అధికారికంగా స్పందించలేదు. గన్నవరం కేసు నిజంగానే కుట్ర లేక రాజకీయ యుద్ధంలో మరో మలుపా అనే దానిపై చర్చ జరుగుతోంది. ఇదంతా చూస్తుంటే ఏపీ రాజకీయాల్లో మరోసారి వేడి పెరిగేటట్టు కనిపిస్తుంది. మరి దీనిపై మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.